వర్కర్స్ అయితే వస్తూ ఉంటారు. రుద్రాణి వాళ్ళకి నమస్కరిస్తూ ఉంటుంది. ఏమిటి అని అంటే, మనం ఎలాగో రాజు గురించి ఎలా బాధపడుతున్నామో వీళ్ళు కూడా రాజు గురించి అలానే బాధపడుతున్నారు, అందుకే వచ్చారు ఒక విషయం చెప్పడానికి అనేది అంటూ ఉంటుంది. ఇక మనం రాజు కోసం ఘనంగా శ్రద్ధాంజలి చేయాలని అనుకుంటున్నాను, అందుకే వీళ్ళని పిలిపించాను అని రుద్రాణి అనేసరికి ఒకసారిగా కావ్య వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అలా కావ్య వీళ్ళు షాక్ అయ్యేసరికి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. నా కొడుకు బతికే ఉన్నాడని చెప్పాను కదా, తొందరలోనే తిరిగి వస్తాడని కూడా చెప్పాను కదా, ఎందుకు నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పేసి అపర్ణ సీరియస్ అవుతూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నా కొడుకు గురించి కానీ ఏ ఒక్కటి ఎలాంటి పని చేసినా ఏది చేసినా నా కొడుకు విషయంలో నువ్వు తలదూచిన ఊరుకునేదే లేదు అని చెప్పేసి అపర్ణ అయితే రుద్రానికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా వార్నింగ్ ఇవ్వగానే రుద్రాణి అయితే వీళ్ళకి ఏదో విషయం తెలిసింది, ఏదో నిజం తెలిసింది, ఆ నిజం ఏంటో నేను తెలుసుకోవాలి అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది అపర్ణ వాళ్ళ వైపు చూస్తూ. ఇక అపర్ణ అయితే రాజ్ ఫోటో చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే అపర్ణ కళావతిని తలుచుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణని చూసి కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.